హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఈరోజు మన వీడియోలో మనకు పనికిరాని వస్తువులను ఎలా యూజ్ చేసుకోవాలి, అలాగే మన పనులను సింపుల్గా చేసుకొని మన మనీని టైంని ఎలా సేవ్ చేసుకోవాలి, బ్యూటిఫుల్ టిప్స్ అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. వీడియోని ఎండింగ్ వరకు చూడండి, చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటాయండి. ఫస్ట్ టిప్ వచ్చేసి, ముందుగా నేను ఇక్కడ ఇలా ఎక్స్పైర్ అయినవి లేకపోతే మనం వాడినవి రెండు డోలో ట్యాబ్లెట్స్ని అయితే తీసేసుకోవాలి. తర్వాత రెండు ట్యాబ్లెట్లను వీలైనంత స్మూత్గా పౌడర్ లాగానైతే చేసేసుకోవాలి. ఇలా చక్కగా పౌడర్లా అయిన తర్వాత మిగిలిపోయిన అన్నంలోకి అయితే కలిపేసుకోవాలండి. మనం తీసుకున్న రెండు ట్యాబ్లెట్ల పౌడర్ అనేది రెండు ముద్దల అన్నంలోకి అయితే పౌడర్ అనేది చక్కగా ఎక్కువగా అయిపోతూ ఉంటుంది. రెండు ముద్దల అన్నాన్ని తీసేసుకొని ఈ పౌడర్ మొత్తాన్ని కూడా అన్నంలో చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చక్కగా మనకు పౌడర్ అనేది మొత్తంగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ అన్నాన్ని చిన్న చిన్న ముద్దల్లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం ఎలా యూజ్ చేయాలంటే, ఇంట్లోనే ఎక్కడైతే ఎలుకలు కనిపిస్తున్నాయో అక్కడ ఒక్కో ముద్ద చొప్పున పెట్టేసేయాలి. ఇలా మనం కలుపుకొని బాల్స్లో వేసిన అన్నాన్ని కేవలం రాత్రిపూట మాత్రమే పెట్టాలండి, పగలైతే అస్సలు ఉంచకూడదు. నైట్ టైంలో అందరు నిద్రపోయేటప్పుడు ఎలుకలు ఎక్కడైతే తిరుగుతున్నాయో అక్కడ ఒక్కో బాల్నైతే ఇలా పెట్టేసేసి మరుసటి రోజున ప్రొద్దున్నే లేవగానే మళ్ళీ మనం అది ఆ బాల్ని అయితే తీసేయాలండి. లేకపోతే ఇంట్లోన పిల్లలైతే తిరుగుతూ ఉంటారు కదండి, కాబట్టి వాళ్ళు నిద్రపోయాక పెట్టేసేసి వాళ్ళు లేవకముందే తీసి పడేసేయాలి. ఇంకోటి ముఖ్యమైనది ఏంటంటే, ఈ మందు ఎలుకలు తిన్న తర్వాత వాటికి వాటర్ దొరికాయి అంటే అసలు పనిచేయదు. కాబట్టి ఇది పెట్టిన రోజు నైట్ సింక్లో కానీ ఎక్కడైతే మనకు కొంచెం కూడా వాటర్ లేకుండా చూసుకోవాలి. తలుపులు గట్టిగా వేసేసి వాటర్ ఎక్కడ కూడా దొరకకుండా చేశారంటే ఇది తిన్న వెంటనే ఒక్క గంట లోపే అవి చనిపోతాయండి. అయితే ఇక్కడ బియ్యం బస్తా దగ్గర ఒక పేపర్ పైన ఒక బాల్ని అయితే పెట్టేశాను. ఎలుక తినడమే కాకుండా ఇక్కడే చనిపోయింది. వేరే దగ్గర పడి చనిపోతే స్మెల్ అనేది వస్తూ ఉంటుంది, ఆ ప్రాబ్లం కూడా ఉండదండి. ఇది తిన్న వెంటనే ఎలుకలకు తల తిరిగినట్టు అవుతుంది, తల తిరిగినట్టు అవుతుంది కాబట్టి తిన్న దగ్గరనే అవి పడి చనిపోతాయండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుందండి. ఎవరికైతే ఇంట్లోనే ఎలుకలు ఎక్కువగా ఉన్నాయో తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. ఇక నెక్స్ట్ సెకండ్ టిప్ వచ్చేసి, చలికాలం కదండి, కబోర్డ్స్లో ఏంటంటే చెమ్మ అనేది పట్టేసి అక్కడ ఏది పెట్టినా కూడాను మనకు ముక్కు వాసన అనేది వచ్చేస్తూ ఉంటుంది. అక్కడ ఇలా చెమ్మ పట్టకుండా వస్తువులు ఏమీ పాడవకుండా ఉండాలంటే ఇలా ఒక బౌల్లో కానీ లేకపోతే యూజ్ అండ్ త్రో బౌల్లో కానీ ఒక రెండు చాక్ పీస్లను అయితే చిన్న చిన్న పీసెస్లను అయితే చేసేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక నాలుగు కర్పూరం బిళ్ళలను పౌడర్లా చేసుకొని వేసుకోవాలి, లేకపోతే డైరెక్ట్గా ఇలా బిళ్ళలనైనా వేసేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని ఒక్కోసారి ఏంటంటే బీరువాలో బ్యాడ్ స్మెల్ వచ్చేస్తూ ఉంటాయి. కబోర్డ్స్లో డోర్స్లో ఏంటంటే మనం డోర్ క్లోజ్ చేస్తూ ఉండటం వల్ల గ్యాస్ గ్యాస్ బండల దగ్గర కానీ లేకపోతే ఇలా బుక్స్ దగ్గర కానీ మనకు ముక్కు వాసన వచ్చేసి చెమ్మ ఎక్కువగా వచ్చేస్తుంది. కాబట్టి ఆ ప్లేస్లో ఇలా పెట్టి చూడండి. చాక్ పీస్ చెమ్మను పీల్చే గుణం కలిగి ఉంటుంది. వాటర్లో వేసి చూడండి, ఎప్పుడైనా మీకే అర్థమవుతుందండి. కర్పూరం బిళ్ళలను కూడా ఏంటంటే చెదలు పురుగులు లాంటివి పట్టకుండా చేస్తాయండి. మంచి స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. ఇక నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి స్నానం చేసే సబ్బుని డైలీ కూడాను అందరం యూస్ చేస్తూ ఉంటాం కదండి. స్నానం చేయటానికి ఈరోజైతే స్నానం చేయటానికి కాకుండా మంచి టిప్ అనేది తెలుసుకుందామండి. ఈ టిప్తోని మన ఇంట్లో ఉన్న డబ్బులు అయితే ఆదా అవుతాయండి. ముందుగా గ్రేటర్ సహాయంతో సబ్బునైతే ఇలా కొంచెం గ్రేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనకు ఎక్కువ క్వాంటిటీలో కావాలి ప్రిపేర్ చేయాలి అనుకుంటే కనుక ఇంకా ఎక్కువ క్వాంటిటీలో కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. తర్వాత ఇలా కొంచెము ఈ సబ్బు పౌడర్లో కొంచెం కోకోనట్ ఆయిల్ని యాడ్ చేసేసుకోవాలి. కోకోనట్ ఆయిల్ లేకుంటే కనుక ఆలివ్ ఆయిల్నైనా కూడా యూస్ చేసుకోవచ్చండి. ఇలా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఒక మంచి పేస్ట్ అనేది రెడీ అవుతుంది. ఇప్పుడు చలికాలం కాబట్టి ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. స్కిన్ ఏంటంటే బాగా డ్రైగా అయిపోతుంది కదండి. చలికాలం వచ్చిందంటే చేతుల్లో కాళ్ళల్లో అలాగే చేతులు పూర్తిగా పగిలిపోయి నల్లగా అయిపోతూ ఉంటాయి. దీన్ని యూస్ చేసి చూడండి, మన స్కిన్ అనేది స్మూత్గా సాఫ్ట్గా అవుతుంది. అలాగే మనకు లోషన్ క్రీమ్ అప్లై చేసే అవసరం కూడా ఉండదండి. దీన్ని మనం ప్రిపేర్ చేసి చక్కగా ఎక్కడైనా బాక్స్లో ఉంచేసుకొని స్టోర్ చేసి ఉంచేసుకుంటే కనుక స్నానం చేసే ముందు మన చేతులకి కాళ్ళకి అప్లై చేసేసుకోవాలి. ఇలా చేయటం వలన రెగ్యులర్గా చేయటం వలన చలికాలంలో మనకు చేతులు అనేవి అస్సలు పగలకుండా డ్రైగా కాకుండా ఉంటాయండి. వాటర్తో వాష్ చేసేసుకోవాలి. ఇలా రెగ్యులర్గా చేయటం వలన చేతులు కాళ్ళు స్మూత్గా సాఫ్ట్గా అవుతాయి. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. ఇక నెక్స్ట్ ఫిఫ్త్ టిప్ వచ్చేసి ఇంట్లోన కొబ్బరికాయలు ఉన్నప్పుడు అంటే ఇంట్లోన పూజ చేసేటప్పుడు లేకపోతే గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇలా కొబ్బరి గిన్నెలు ఉండిపోతూ ఉంటాయి కదండి. సో వాటిని ఎలా ఈజీగా కొబ్బరి చిప్పలో నుంచి కొబ్బరిని ఎలా ఈజీగా తీయాలో చెప్తానండి. చాలా చక్కగా యూజ్ అవుతుందండి. ప్రతి ఒక్క మహిళకి ఉపయోగపడే చిట్కా అండి. కొబ్బరి చిప్పలో గిన్నెలో ఎలా ఉందో సేమ్ అలానే కొబ్బరి రావాలంటే ముందుగా ఇలా స్టవ్ ఆన్ చేసేసుకొని కుక్కర్ పెట్టేసుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ని అయితే వేసేసుకోవాలి. తర్వాత మనము ఏ కొబ్బరి చిప్ప యొక్క కొబ్బరి తీయాలి అనుకుంటున్నామో ఆ కొబ్బరి చిప్పను ఉంచేసుకొని ఒక పది నిమిషాలు ఇలా ఉంచేసేయాలండి. వాటర్ని బాగా ఉడకనివ్వాలి. మనకి ఇక్కడ వాటర్ అనేది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. కొబ్బరి చిప్పకు ఉండే కలర్ అనేది ఉంటుంది కదండి, అదంతా కూడాను వాటర్లోకి అయితే వచ్చేస్తుందండి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇలా చక్కగా ఉడకడం వలన దానంతటా అదే లూజ్గా అవుతుందండి. కొబ్బరి ఎక్కువ కష్టపడి తీసే అవసరం కూడా లేదండి, విరిగిపోకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఒక పది నిమిషాల తర్వాత ఇలా చక్కగా మరిగించిన తర్వాత స్టవ్ ఆన్ చేసేసుకొని చిమ్టీ సహాయంతో వేడిగా ఉంటుంది కాబట్టి ఇలా తీసేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత పూర్తిగా ఇవ్వాలండి. ఈ వాటర్ని మనం పడేయకుండా పూర్తిగా చల్లారిన తర్వాత చెట్లలో వేస్తే మనకి చెట్లు కూడా చాలా చక్కగా గ్రోత్గా అవుతాయండి. నిమిషాల తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా చాకును తీసేసుకొని చుట్టూ కూడాను ఒకసారి అంటే కనుక ఎక్కువ కష్టపడకుండా చాలా ఈజీగా మనకు కొబ్బరి అనేది వచ్చేస్తుందండి. అప్పటికప్పుడు మనం ఉడకబెట్టడం వలన మనకు లూజ్గా అయిపోయి చూసారు కదండి ఎంత ఈజీగా మనకు కొబ్బరి అనేది వచ్చేసిందో. అలాగే మనము వేడి చేసాం కదండి, ఈ టేస్ట్ కూడా మారుతుంది అని అనుకుంటూ ఉంటారు. అస్సలు మారదండి. టేస్ట్ కూడా మనం వేడి చేయకముందు ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి. ఎంత ఈజీగా కొబ్బరిలో నుండి కొబ్బరి చిప్పనైతే తీసేసుకున్నామో అలాగే మనము ఇంకో విధంగా కూడా ఈజీగా మనం కొబ్బరి చిప్పలో నుండి కొబ్బరిని అయితే తీసేసుకోవచ్చండి. స్టవ్ ఆన్ చేసేసుకొని కొబ్బరి చిప్పను డైరెక్ట్గా ఇలా పెట్టేసేసి రెండు నిమిషాల పాటు వేడి చేసేసుకోవాలి. సిమ్లోనే వేడి చేసుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత మనం దీన్ని చిమ్టీ సహాయంతోనైతే పక్కన తీసేసుకొని పెట్టేసుకోవాలి. మనం ఇక్కడ వేడికే మనకు జస్ట్ వేడి చేస్తేనే మనకు రెండు నిమిషాలు వేడి చేస్తే చాలండి, మనకు ఈజీగా కొబ్బరి అనేది బయటకైతే వచ్చేస్తుంది. మనం దీనికి పెట్టినప్పుడు ఇలా వేడికే లూజ్ అయిపోతూ ఉంటుందండి, చుట్టూ కూడాను లూజ్ అయిపోతుంది. అస్సలు మనకు టేస్ట్ కూడా చేంజ్ అనేది ఏది ఉండదండి. కొబ్బరి టేస్ట్ అయితే సేమ్ ఉంటుందండి. నిమిషాల పాటు వేడి చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు చల్లారిన తర్వాత జస్ట్ మనం ఇలా చాకుతో అంటే చాలండి. మనము ఇలా చాకుతోని చుట్టూ కూడా అనే అవసరం కూడా ఉండదండి. మనకు చేతులతో తీసేంత లూజ్గా అయిపోతుంది. ఇలా ఒకసారి చాకుతో అంటే కనుక ఈజీగా వచ్చేస్తుంది. వీటిని డైరెక్ట్గా ఎండబెట్టుకుంటే కనుక నాలుగైదు రోజులకు మనకు బాగా ఎండిపోతుంది. వీటిని మనం చక్కగా ఎండు కొబ్బరిలా కూడా యూజ్ చేసుకోవచ్చు. కొబ్బరి చిప్పలో నుండి కొబ్బరిని ఈజీగా రిమూవ్ చేసేసుకోవచ్చు. ఒకటి ఉడకబెట్టింది చేశాను, ఇంకోటి వేడి చేసింది చేశానండి. ఉడకబెట్టింది చేసేదానికన్నా వేడి చేసింది తొందరగా రిమూవ్ అవుతుంది. ఉడకబెట్టింది ఏంటంటే చుట్టూ కూడా తిప్పేసుకోవాలి. వేడి చేసింది ఏంటంటే మనకు జస్ట్ ఇలా చాకుతో కానీ స్పూన్తో కానీ ఇలా అంటే చాలా అండి, మనకి ఈజీగా కొబ్బరి అనేది వచ్చేస్తుంది. ఈ రెండింటిలో మీకు ఏదైతే యూస్ఫుల్గా అనిపిస్తుందో దాన్ని ఒక్కసారి అయితే ఈ టిప్ని ట్రై చేసి చూడండి. మనకు కొబ్బరి గిన్నెలు అనేవి ఈజీగా వచ్చేస్తాయండి. ఎక్కువ కష్టపడకుండా సెకండ్లలో మనం కొబ్బరిని అయితే తీసేసుకోవచ్చు. యూస్ఫుల్గా అనిపిస్తే ట్రై చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఈ టిప్లో ఏ టిప్ అయితే బాగా నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye, take care.